Hi hello welcome to our YouTube channel. ఈ రోజు మనం Marvel సినిమాటిక్ యూనివర్స్ లో ఉన్న ఒక అద్భుతమైన మూవీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే బ్లాక్ పాంథర్. ఈ మూవీ వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయింది. దీనికి ర్యాన్ కూగ్లర్ దర్శకత్వం వహించారు. Chadwick Boseman, Lupita Nyong'o, Michael B Jordan వంటి అద్భుతమైన నటులతో ఈ చిత్రం ఆఫ్రికన్ సంస్కృతి, సూపర్ హీరో యాక్షన్ మరియు సామాజిక సందేశాల మిశ్రమం అని చెప్పాలి. వకాండా ఒక అధునాతన దేశం. ఇది వైబ్రేనియం అనే అరుదైన లోహం కారణంగా గొప్ప శక్తిని కలిగి ఉంది. కానీ ప్రపంచానికి దాచిపెట్టి ఒక పేద దేశంగా కనిపిస్తుంది. సినిమా ప్రారంభంలో వకాండా చరిత్రను చూపిస్తుంది. వేల సంవత్సరాల క్రితం ఒక ఉల్కా వకాండా మీద పడింది. అది వైబ్రానియంతో నిండి ఉంది. ఇది అసాధారణ శక్తిని ఇస్తుంది. ఐదు ఆఫ్రికన్ తెగలు దీనికోసం యుద్ధం చేశాయి. కానీ ఒక యోధుడు హార్ట్ షేప్డ్ హెర్బ్ తాగి బ్లాక్ పాంథర్ శక్తులు పొందాడు. తెగలను ఏకం చేశాడు కూడా. ఒక తెగ మాత్రం దూరంగా వెళ్లిపోయింది. వకాండా వైబ్రేనియంను దాచి అధునాతన సాంకేతికతను అభివృద్ధి చేసింది. కానీ ప్రపంచానికి బయటకు రాకుండా చూసుకుంది. ప్రస్తుతం కథ పంతొమ్మిది వందల తొంభైలలో ప్రారంభమవుతుంది. వకాండా రాజు టిచాకా తన సోదరుడు ఎన్ జోబును అమెరికాలో కలుసుకుంటాడు. ఎన్ జోబు వకాండా ఆయుధాలను బయట ప్రపంచంలో అణిచివేతకు గురైన నల్లజాతి ప్రజలకు ఇవ్వాలని కోరతాడు. కానీ టిచాకా దీనిని తప్పు అని చెప్పి అతన్ని చంపేస్తాడు. ఎన్ జోబు కుమారుడు ఎరిక్ స్టీవెన్స్ ను వదిలేస్తాడు. ఇప్పుడు ముఖ్యమైన కథ సివిల్ వార్ సినిమా తర్వాత జరుగుతుంది. టిచాకా మరణించాడు కాబట్టి అతని కుమారుడు టిచాలా వకాండా రాజు అవుతాడు. టిచాలా తన స్నేహితురాలు నకియాను రక్షించి వకాండాకు తిరిగి వస్తాడు. అక్కడ అతను బ్లాక్ పాంథర్ గా రాజుగా పట్టాభిషేకం చేపడతాడు. ఇందులో ఒక ఆచారం కూడా ఉంది, ఎవరైనా సవాలు చేయవచ్చు. టిచాలా హార్ట్ షేప్డ్ హెర్బ్ తాగి బ్లాక్ పాంథర్ శక్తులు పొందుతాడు మరియు తన తండ్రి ఆత్మతో మాట్లాడతాడు. ఇదే సమయంలో ఉల్సెన్ క్లా అనే ఆయుధాల డీలర్ వకాండా వైబ్రేనియం ఆయుధాలను దొంగిలించాడు. టిచాలా తన సోదరి ఫ్యూరీ మరియు దోరా మిలాజే యోధుల నాయకురాలు ఒకోయాతో కలిసి కొరియాలో క్లాను పట్టుకోవడానికి వెళ్తాడు. అక్కడ ఎరిక్ కిల్మాంగర్ క్లాను చంపి వైబ్రానియం ఆయుధాలను తీసుకుంటాడు. కిల్మాంగర్ ఎన్జోబు కుమారుడు మరియు అమెరికన్ మిలిటరీలో శిక్షణ పొందిన ఒక ఘాతకుడని చెప్పాలి. అతను వకాండాకు వచ్చి రాజును సవాలు చేస్తాడు. కిల్మాంగర్ టిచ్లాను యుద్ధంలో ఓడిస్తాడు మరియు అతన్ని జలపాతం నుండి తోసేస్తాడు. కిల్మాంగర్ రాజు అవుతాడు మరియు వకాండా సాంకేతికతను బయట ప్రపంచంలో అణచివేతకు గురైన వారికి ఇవ్వాలని నిర్ణయిస్తాడు. అతను వైబ్రానియం ఆయుధాలను ప్రపంచవ్యాప్తంగా పంచడానికి సిద్ధమవుతాడు. టిచాలా తల్లి రమోండా ఫ్యూరీ నకియా మరియు సిఐఏ ఏజెంట్ ఎవరెట్ రాస్ తో కలిసి తప్పించుకుంటారు. టిచాలా మరణించలేదు. అతన్ని జబారీ తెగ నాయకుడు ఎం బాకు రక్షిస్తాడు. వారు టిచాలాను హార్ట్ షేప్డ్ హెర్బ్ తో మేల్కొల్పుతారు. టిచాలా తిరిగి వచ్చి కిల్ మాంగర్ తో యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధంలో వకాండా అంతా పాల్గొంటుంది. దోరా మిలాజే, జబారీ తెగ మరియు ఫ్యూరీ సాంకేతికత సహాయం చేస్తాయి. టిచాలా కిల్ మాంగర్ ను ఓడిస్తాడు. కానీ అతన్ని చంపకుండా చికిత్స చేయాలని అంటాడు. కానీ కిల్ మాంగర్ తాను చనిపోవాలని చెప్పి మరణిస్తాడు. సినిమా ముగింపులో టిచాలా వకాండాను ప్రపంచానికి బయట పెడతాడని చెప్పాలి. ఐక్యరాజ్య సమితి ముందు మాట్లాడతాడు. అతను అమెరికాలో ఒక అనాథ శిశువుల కేంద్రాన్ని ప్రారంభిస్తాడు. ఫ్యూరీ నకియాను అక్కడికి పంపుతాడు. ఇక పోస్ట్ క్రెడిట్ సన్నివేశంలో ఫ్యూరీ బకీ బార్న్స్ ను చికిత్స చేస్తుంది మరియు టిచాలా బ్లాక్ పాంథర్ గా ప్రపంచానికి కనిపిస్తాడు. వకాండా సంస్కృతి ఆఫ్రికన్ సాంప్రదాయాలు మరియు అధునాతన సాంకేతికత మిశ్రమం అని చెప్పాలి. టిచాలా పాత్ర ఒక రాజుగా బాధ్యతలు మరియు నీతి గురించి చూపిస్తుంది. కిల్మాంగర్ పాత్ర అన్యాయం మరియు ఆఫ్రికన్ అమెరికన్ల అనుభవాలను ప్రతిబింబిస్తుందని చెప్పాలి. సినిమా యాక్షన్ సన్నివేశాలు అద్భుతమైనవి, ముఖ్యంగా వాటర్ ఫాల్ యుద్ధం మరియు చివరి బ్యాటిల్ అని చెప్పాలి. ఇక సంగీతం లూడ్విగ్ గొరాన్సన్, అలాగే రచన వచ్చేసి ఆఫ్రికన్ బీట్స్ తో నిండి ఉంది. అలాగే కెండ్రిక్ లామర్ ఆల్బమ్ సినిమాకు ఎక్స్ట్రా ఫేమ్ ఇచ్చిందని చెప్పాలి. ఇక ఈ సినిమా థీమ్స్ గురించి మాట్లాడితే గుర్తింపు, బాధ్యత, కుటుంబం మరియు ప్రపంచ ఐక్యత. టిచాలా తన తండ్రి తప్పిదాలను కరెక్ట్ చేస్తాడు మరియు వకాండాను ఒంటరిగా ఉండకుండా ప్రపంచంతో షేర్ చేస్తాడు. ఫ్యూరీ పాత్ర మహిళా శక్తి మరియు సాంకేతికత పురోగతిని చూపిస్తుంది. అలాగే ఒకోయా మరియు దోరా మిలాజే యోధులు బలమైన మహిళలుగా చూపించారు ఈ సినిమాలో. సినిమా విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయి. వకాండా నగరం డిజైన్ ఆఫ్రికన్ ఆర్ట్ మరియు ఫ్యూచరిస్టిక్ టెక్ మిశ్రమం. బ్లాక్ పాంథర్ సూట్ వైబ్రానియంతో తయారై అసాధారణ శక్తిని ఇస్తుంది. ఈ చిత్రం ఆస్కార్ అవార్డులు గెలుచుకుంది కూడా. ముఖ్యంగా కాస్ట్యూమ్ డిజైన్ మరియు ప్రొడక్షన్ డిజైన్ కోసం ఆస్కార్ ను గెలుచుకుంది. ఇక ఫైనల్ గా చెప్పాలంటే బ్లాక్ పాంథర్ ఒక సూపర్ హీరో సినిమా కంటే ఎక్కువ సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన చిత్రం అని చెప్పాలి. ఇది నల్లజాతి ప్రాతినిధ్యం మరియు ఆఫ్రికన్ గర్వాన్ని ప్రపంచవ్యాప్తంగా చూపించింది. టిచాలా పాత్ర చాడ్విక్ బోస్మాన్ నటన అద్భుతంగా ఉందని చెప్పాలి. అతని మరణం తర్వాత ఈ సినిమా మరింత ప్రత్యేకమైంది. సినిమా వకాండా ఫర్ ఎవర్ అనే నినాదంతో ముగుస్తుంది. ఇది అభిమానులకు ఐకానిక్ సన్నివేశం అని చెప్పాలి. ఈ కథ ఎంసీయూలో ఇన్ఫినిటీ వార్ మరియు ఎండ్ గేమ్ కు బీజాలు వేసిందని చెప్పాలి. మరి చూశారు కదా, ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుంటా.